కార్తీక పురాణం ఇరవైవ అధ్యాయం పురంజయ పతనం. ఓ జనక మహారాజా, కార్తీక మాస మహత్యం గురించి అగస్త్యుల వారికి అత్రి మునీంద్రునికి జరిగిన సంభాషణ వివరిస్తాను విను. ఒకనాడు అత్రిని అగస్త్యుల వారు కార్తీక మహిమ వివరించమని అడుగుతూ, ధర్మవేత్తలలో శ్రేష్ఠుడా, వాసుదేవాంశ సంభూతుడా, సద్ధర్మ శవనమందు కార్తీక మాసం తగిన సమయమని చేర్చబడింది. ఆ కార్తీక మహిమ వినగోరుతున్నాను అనగా అత్రి వివరింపనారంభించాడు. ఓ అగస్త్యమునీంద్ర, కార్తీకంతో సమానమైన మాసం లేదు. ఈ నెలలో నదీ స్నానం, దీపదానం కోరికల్ని సిద్ధింపచేస్తాయి. దీనికి ఒక ఇతిహాసం ఉంది, చెబుతాను విను. పూర్వం త్రేతాయుగంలో అయోధ్యను పురంజయుడనే రాజు ధర్మబద్ధంగా కొంతకాలం పాలించాడు. ధనమదం వల్ల చెడ్డవాడుగా మారిపోయాడు. సత్యాన్ని, పరిశుద్ధిని మాని మాన్యాలు అపహరించాలని బ్రాహ్మణ ద్వేషం, లోభత్వం, కాఠిన్యం కలవాడై బంగారాన్ని దొంగిలించే వాళ్ళతో స్నేహం చేయటం ప్రారంభించాడు. ఇంతలో కాంబోజుడు, గురువు మొదలైన భూపతులంతా కలిసి దండెత్తి వచ్చారు. పురంజయుడు చతురంగ బలాలతో శత్రువుల్ని ఎదిరించడానికి సిద్ధపడ్డాడు. యుద్ధభేరీల ధ్వనులు మిన్నుముట్టాయి. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి ఇరవైవ అధ్యాయం సంపూర్ణం. ఇరవై ఒకటవ అధ్యాయం పురంజయుని పరాజయము. యుద్ధం చేయడానికి వచ్చిన పురంజయుని చూచి దండెత్తి వచ్చిన రాజులంతా ఎంతో కోపంతో అనేక రకాల ఆయుధాలతో యుద్ధం చేశారు. ఉభయ సైన్యాలు ఘోరంగా యుద్ధం చేస్తున్నాయి. పరాక్రమశాలి అయిన కాంబోజరాజు కావలసిన ధనుర్బాణాలు తీసుకుని రథం మీద వచ్చి పురంజయుని ఎదుర్కొని బాణవర్షం కురిపించాడు. వాని ఛత్రదండాన్ని పడగొట్టి ఉత్సాహంతో పురంజయుని బాణంతో బాధిస్తూ అతని బాహువుల్ని నొప్పించాడు. రథాశ్వాలు నాశనం చేశాడు. పురంజయుడు తన మీద వేసిన బాణాలు గుచ్చుకోగా వాటిని తీసి నీ బాణాలు నీకే ఇస్తాను తీసుకో అంటూ తిరిగి పురంజయుడి మీద ప్రయోగించాడు. చూసేవాళ్లకు భయం కలిగే విధంగా ఘోర యుద్ధం జరిగింది. మెడలు తెగి, చేతులు పోయి, కాళ్ళు విరిగి చూసేవాళ్లకు భయం కలిగే విధంగా కార్బలాలు, తొండాలు తెగిన ఏనుగులు, తోకలు తెగిన గుర్రాలు చాలా బీభత్సంగా రణరంగం తయారైంది. ఆకాశంలో విమానాల నుంచి చూస్తున్న విద్యాధర కిన్నరాదులు చూసి ఆశ్చర్యపడ్డారు. ఆ యుద్ధరంగంలో పురంజయుడు బలసమేతంగా ఓడిపోయి సాయంకాల సూర్యాస్తమయానంతరం కోటకు చేరుకున్నారు. తన పట్టణం శత్రువులతో ముట్టడింపబడినందుకు ఎంతో బాధపడుతూ ఉండగా అతని పురోహితుడైన సుశీలుడు, ఓ రాజా, నీ పట్టణాన్ని కాపాడుకోవటానికి, శత్రుసేనను సంహరించడానికి శ్రీమన్నారాయణుని సేవించు. కార్తీక పౌర్ణమి సకల కార్యసిద్ధినిస్తుంది. కృత్తికా నక్షత్రయుక్త పూర్ణిమయందు విష్ణు సేవ చేయి, జయం కలుగుతుంది. ముందు చెప్పిన దానికంటే హితమైన దానిని చెబుతాను విను. తత్కాలమున పుట్టిన పువ్వులతో విష్ణువును పూజించు. విష్ణు రోల దీపారాధన చేయటం చాలా మంచిది. గోవిందా కృష్ణ అంటూ ఆలయం రోలను నిత్యం చేయటం ప్రశస్తం. ఆ విధంగా చేయటం వల్ల నీకు ఒక కొడుకు కలుగుతాడని ఈశ్వరుడు చెప్పగా విన్నాను. భక్త రక్షణార్థం శ్రీహరి చక్రాయుధాన్ని పంపుతాడు.
నీ పెద్దల ఆచారాన్ని బట్టి సత్కార్యాలు చేయి, బ్రాహ్మణ శక్తి కలిగి కార్తీక వ్రతం చెయ్యి అని అన్నాడు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి ఇరవై ఒకటవ అధ్యాయం సంపూర్ణం. ఇరవై రెండవ అధ్యాయం కార్తీక పౌర్ణమి వ్రత మహిమ. తమ పురోహితుడైన సుశీలుని బోధనలను విన్న పురంజయుడు కార్తీక మాసాన విష్ణు ఆలయానికి వెళ్ళి ప్రదక్షిణ నమస్కారాలు చేసి షోడశోపచార పూజలు జరిపాడు. గోవింద దర్శనం చేసుకుని కార్తీక పౌర్ణమి రాత్రి గడిపి తెల్లవారగానే రథాన్ని ఎక్కి కంఠాన తులసీమాలలు ధరించి యుద్ధానికి బయలుదేరాడు. శత్రురాజులంతా గుమిగూడి పురంజయుణ్ణి ఎదుర్కొన్నారు. కాంబోజరాజు తన సేన చికాకు పడటం, పురంజయుని విజయాన్ని తన పరాజయాన్ని గమనించి అవమానంతో పారిపోయాడు. మిగిలిన రాజులు కూడా ఎవరి త్రోవను వాళ్ళు ప్రాణాలు రక్షించుకోవాలని పారిపోయారు. విజయంతో పురంధరుడు తన పురాన్ని ప్రవేశించాడు. అగస్త్యమునీంద్ర, హరి అనుకూలంగా ఉన్నప్పుడు శత్రువు మిత్రుడుగా మారతాడు. అధర్మం ధర్మం అవుతుంది. మానవుడు కార్తీక వ్రతం చేస్తూ కష్టాలను పోగొట్టే శరణాగత రక్షకుడైన శ్రీహరిని శరణుజొచ్చినట్లయితే సుఖం పొందగలగరు. వానికి దుర్లభం అనేది ఉండదు. దీనిని నిష్ఠతో ఆచరించే పరిశుద్ధులే విష్ణు భక్తులుగా ధర్మవేత్తలు తెలుసుకోవాల్సి ఉంది. విష్ణు భక్తి సంసార సాగరాన్ని నుంచి తరింపచేస్తుంది. పరాశరాది మహర్షులు, అంబరీషాది రాజర్షులు, నగరాదులైన రాజులు హరిభక్తినే ప్రధానంగా భావించి ఉత్తమగతిని పొందారు. స్వతంత్రుడైన పారతంత్ర్యంలో మ్రగ్గుతూ ఉన్న విష్ణు పూజానిరతుడు కావాలి. విష్ణువు భక్తప్రియుడు. భక్తుల్ని రక్షిస్తూ ఇహపర సుఖాలిస్తాడు. హరిభక్తి ఉన్న వారికి కార్తీక వ్రతం ఆచరించడం సులభం. అది ఉత్తమమును, ఈప్సితార్థ సిద్ధిప్రదమును, వేద సమ్మతమును అయి ఉంది. ఈ మహాత్మ్యాన్ని విన్నవారి పాపాలు పటాపంచలైపోతాయి. శ్రాద్ధ సమయంలో కార్తీక వ్రత వైభవాన్ని వినిపించిన వాని పితృదేవతలు కల్పాంతం వరకు తృప్తితో ఉంటారు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి ఇరవై రెండవ అధ్యాయం సంపూర్ణం. ఇరవై మూడవ అధ్యాయం శ్రీరంగ క్షేత్రం మహత్యం. విజయాన్ని చేపట్టిన పురంజయుడు సత్యవాదియు, సదాచార సంపన్నుడును, దాతయు, భోక్తయు, ప్రియవాదియు అయ్యాడు. యజ్ఞయాగాలు అనేకం చేశాడు. విష్ణుభక్తి వల్ల సత్వగుణం పొందాడు. అరిషడ్వర్గాల్ని జయించాడు. కార్తీక వ్రత ఆచరణం వల్ల పాపాలన్నీ పోగొట్టుకున్నాడు. విష్ణువుని ఆరాధించే విషయంలో ఏ నెలలో ఏ విధంగా చేయాలనే భావన కలిగింది. ఏ క్షేత్రం సుఖప్రదమైనదో ఆలోచించసాగాడు. ఆ సమయంలో ఆకాశవాణి, ఓ పురంజయ, కార్తీక మాసంలో కమలావతిని అర్చించడానికి రంగనాథుడున్న కలియుగ వైకుంఠమైన శ్రీరంగ క్షేత్రం వెళ్ళు. అక్కడ సంసార పాశాన్ని తెగగొట్టే శ్రీరంగనాథుని పూజించు అని చెప్పింది. ఆ మాటలు విన్న పురంజయుడు చతురంగ బలాలతో రంగనాథుని దర్శనార్థం బయలుదేరాడు. త్రోవలో ఉన్న పుణ్యతీర్థాలు, దేవాలయాలు దర్శించుకొని సేవిస్తూ శ్రీరంగం చేరుకొని కార్తీక మాసంలో స్వామిని అర్చిస్తూ కృష్ణ కృష్ణ అని గానం చేస్తూ స్నాన దాన జప హోమ దేవతా ప్రోక్షణాలు చేస్తూ మాసాంతంలో వ్రతాన్ని పూర్తి చేసి అక్కడి నుంచి తిరిగి నిజనగరానికి చేరుకున్నాడు. ప్రజలెంతో భక్తితో స్వాగతాలు చెప్పారు. రాజపురం ప్రవేశించి నీతి తప్పకుండా రాజ్యపాలన చేయసాగాడు. కొన్ని ఏళ్లు రాజ్యం పాలించి తన పుత్రునకు రాజ్యాన్ని అప్పగించి వానప్రస్థం తీసుకొని అంతఃపుర జనంతో ఆశ్రమవాసం చేస్తూ కార్తీక వ్రత నిష్టతో తుదకు విష్ణు సాయుధ్యాన్ని పొందాడు. ఓ మునిశ్రేష్ఠ, కార్తీక వ్రతం పుణ్యప్రదమైనది, అన్ని కోరికల్ని తీరుస్తుంది. కార్తీక ధర్మాలు శ్రమకరాలు కావు, కేశవుడికి అవి చాలా ఇష్టం. అటువంటి కార్తీక ధర్మాల్ని మానవుడు బుద్ధిపూర్వకంగా ఆచరించితే ఉత్తమ గతిని పొందుతాడు. సకల సుఖాల్ని ఇచ్చేది పాపనాశకమైన కార్తీక వ్రతం ఆచరించకపోయిన వాళ్ళు కీడు పొందుతారు. ఈ అధ్యాయాన్ని విన్నవారి పాపాలన్నీ తొలగిపోయి ఉత్తమ గతిని పొందుతారు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి ఇరవై మూడవ అధ్యాయం సంపూర్ణం. ఇరవై నాలుగవ అధ్యాయం ద్వాదశి పారాయణం. ఓ అగస్త్య, కార్తీక వ్రతం మీద ఆసక్తి బుద్ధి ఎవరికి ఉంటుందో వానికి కార్తీక మాసమంతా వ్రతం ఆచరించిన ఫలితం హరిబోధిని ద్వాదశి వలన కలుగుతుంది. సకల తీర్థ స్నానాల వలన ఎంత ఫలితం కలుగుతుందో అంత ఫలితం ద్వాదశి వ్రతం వల్ల కలుగుతుంది. అన్ని రకాల యజ్ఞాలు చేయటం వలన ఎంత ఫలితం ఉంటుందో అంత ఫలితం హరిబోధిని ద్వాదశి వలన కలుగుతుంది. గోవిందుని మీద భక్తితో ఏకాదశి చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంతకంటే ఎక్కువ ఫలం విష్ణువు వల్ల అయిన ద్వాదశి వల్ల కలుగుతుంది. ఆ ద్వాదశి నాడు చేసిన పుణ్యం కోటి మడుంగులు హెచ్చవుతుంది. కొంచెం ద్వాదశి ఉన్నా దానిని విడవక పారాయణ చేయాలి. పారాయణ దినాన ద్వాదశి గడియలు వదలకూడదు. అగస్త్య మునీంద్ర, పూర్వం మహాభక్తుడైన అంబరీషుడనే రాజు ద్వాదశి పారాయణ విడవకుండా చేసేవాడు. అంబరీష మహారాజు ఒకప్పుడు ఏకాదశి నాడు ఉపవసించి మర్నాడు మిగులు ద్వాదశి నాడు పారాయణ చేస్తూ ఉండగా దుర్వాసుడు వచ్చి ఆతిథ్యాన్ని కోరాడు. అప్పుడు అంబరీషుడు, స్వామి, ద్వాదశి పారాయణ ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది కాబట్టి తొందరగా రండి అని ప్రార్థించాడు. దుర్వాసుడు ద్వాదశి గడియలు వెళ్లకుండా వస్తానని స్నానానికి వెళ్ళి రాలేదు. ఆనాడు పారాయణ ఉచితమైన ద్వాదశి ఘడియలు తక్కువగా ఉన్నాయి. అతిథిని విడిచిపెట్టి ముందుగా పారాయణ చేయడం ధర్మం కాదు. బ్రాహ్మణుడు అగ్ని సదృశుడు కాబట్టి ముందు భుజించినట్లయితే శాపం ఇస్తాడు. ద్వాదశిని వదిలిపెడితే హరిభక్తి వదిలిపెట్టినట్లవుతుంది. ఏకాదశి నాడు ఉపవసించి ద్వాదశి నాడు పారాయణ చేసినట్లయితే ఆ వ్రతం సార్థకమవుతుంది. పారాయణ కాలం ఉల్లంఘిస్తే పాపం సంభవిస్తుంది. హరివాసరం పుణ్యప్రదం అవటం వల్ల దానిని విడిచిపెట్టకూడదు. దానిని విడిచిపెడితే ప్రాయశ్చిత్తం లేదు అనుకుంటూ వేదవేత్తలైన బ్రాహ్మణులతో, ఓ ద్విజోత్తములారా, దుర్వాసులు వారింకా రాలేదు. ద్వాదశి గడియలు గడిచిపోయేటట్లున్నాయి. బ్రాహ్మణుని కంటే ముందు భుజించటం శ్రేయమా? ద్వాదశి పారాయణ అతిక్రమించుట శ్రేయమో నాకు బోధపడటం లేదు. దీనికి తగిన పరిష్కారం ఏర్పాటు చేయండి అని అంబరీషుడు అడిగాడు. ధర్మజ్ఞులైన బ్రాహ్మణులు ఏది మేలో ఏది కీడో బాగుగా యోచించి, రాజా, ద్వాదశికిని భోక్తకును అతిథికిని బ్రాహ్మణునికిని అన్ని భూతాలకు పరమేశ్వరుడు అగ్ని రూపంలో గూఢంగా ఉన్నాడు. ఆకలిగా ఉన్నవాడు ప్రాణవాయువు అనుగ్రహం వలన జఠరాగ్ని మండుతూ ఉన్నప్పుడు నాలుగు తెగలైన అన్నములను భుజిస్తూ ఉన్నాడు. అగ్ని ఉంటేనే ఆకలి పుడుతుంది. జఠరాగ్ని ప్రాణవాయువు వల్ల ప్రేరితమైనప్పుడే ఆకలి దప్పికలు ఏర్పడతాయి. అందుచేత ప్రాణహితమైన అగ్ని సకల దేవతల చేత పూజించబడుతుంది. అగ్ని భూతాలతోనూ ఉంది కాబట్టి అగ్నిని తప్పకుండా అర్చించాలి. ఇంటికి వచ్చిన అతిథి చండాలుడైనప్పటికీ వానిని విడిచిపెట్టి ముందుగా భుజించకూడదు. అలా చేయటం వల్ల అతిథిని అవమానించటం కీడుకు మూలమవుతుంది. ఒకవేళ దూర్వాసుడు కోపించలేకపోయినప్పటికీ అతని కంటే ముందు భుజించటం న్యాయం కాదు. దూర్వాసుడు సమయానికి వస్తానని చెప్పి వెళ్ళి రాకపోవడం వలన తప్పు అతనిదే అవుతుంది. ద్వాదశి పారాయణ చేయకపోతే హరిభక్తి లేనట్లవుతుంది. పారాయణ చేస్తే దూర్వాసుడు తప్పక శపిస్తాడు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి ఇరవై నాలుగవ అధ్యాయం సంపూర్ణం. ఇరవై ఐదవ అధ్యాయం దుర్వాస శాపం. రాజా, ఈ సమస్య విడదీయరానిదిగా కనిపిస్తుంది. ఇది జన్మాంతర కృత పాపమే గాని వేరేమీ కాదు. మేమెంత ప్రయత్నించినా ఒక నిర్ణయానికి రాలేకపోతున్నాం. నీకు తోచినట్టు చేయటం మంచిది అన్నారు. ఆ పండితుల మాటలు విన్న అంబరీషుడు వారితో, ఓ బ్రాహ్మణోత్తములారా, విష్ణుభక్తిని వదిలిపెట్టడం కంటే బ్రాహ్మణ శాపం ఎక్కువ కాదు. కేవలం మంచినీటిని తీసుకొని పారాయణం చేస్తాను. నీరు త్రాగినా భోజనం చేసినట్లే అని పెద్దలు అంటారు. ఈ విధంగా చేయటం వలన దూర్వాసుడు కోపంతో శపించినట్లయితే నేను జన్మాంతరంలో చేసిన పాపాల ఫలితాన్ని ఇచ్చిన వాడవుతాడు అని మంచినీటితో పారాయణం చేశాడు. ఇంతలో దూర్వాసుడు వచ్చి కోపంతో కర్కశంగా, ఓ రాజా, నీ అతిథైన నన్ను విడిచి ఎలా పారాయణ చేశావు? శాస్త్రార్థం తెలియక ధర్మభ్రష్టుడవయ్యావు. అతిథి అర్ఘ్యం ఇవ్వకుండా ముందు భుజించేవారు అమేధ్యంలో పురుగువలే మలభక్షకుడవుతాడు. అతిథి నిమిత్తం వండిన అన్నాన్ని తిన్నవాడు పాపాలు అనుభవిస్తాడు. నన్ను అవమానించిన వాడవు విష్ణుభక్తుడు ఎట్లవుతావు? విష్ణుభక్తుడైన వాడు బ్రాహ్మణుని ఎప్పుడూ అవమానించడు. నీలో బ్రాహ్మణ భక్తి లేదు, విష్ణుభక్తి లేదు. నీవు ధర్మనిష్ఠుడవు. వేషం వేసుకుని ధర్మాలన్నీ పాడు చేశావు. పాపాత్ముడవు. నీవు పుణ్యాత్ముల వంశంలో ఎలా పుట్టావు అనగా అంబరీషుడు భయంతో అతనికి మ్రొక్కుతూ, ఓ మునీంద్ర, నేను పాపాత్ముడను, నిన్ను శరణు వేడుకుంటున్నాను, నన్ను కాపాడు. జ్ఞానం లేని వాడిని, నీవు జ్ఞానవంతుడవు. పాపపు డడుసులో పడిన మా వంటి వాళ్లను కాపాడవలసిన ధర్మం మీది, కాబట్టి కాపాడమని మరీ మరీ ప్రార్థించాడు. దూర్వాసుడు ఏమాత్రం జాలి దయను చూపించకుండా తన ఎడమకాలితో తన్ని శాపం ఇవ్వడానికి సిద్ధపడి, నీవు చేపవు, తాబేలువు, వరాహము, వికృత రూపుడవు, మరుగుజ్జువు, కటిక పనులు చేసే బ్రాహ్మణుడివి, జ్ఞానహీనుడువైన క్షత్రియుడివి, దురాచారపరుడు, రాజ్యార్హత లేని రాజు, సకల జనులచే నిందించబడు పాషాండ మార్గమున పోవు వాడవు, క్రూరుడవు అయిన దయలేక బ్రాహ్మణులను చంపే బ్రాహ్మణుడవు అనే పది జన్మలెత్తుకాక అని శాపమిచ్చాడు. ఇంతలో భక్త సులభుడైన మధుసూదనుడు తన భక్తుని కాపాడటం కోసం చక్రాయుధాన్ని పంపించాడు.
మంటలతో కోటి సూర్య ప్రకాశమానంగా వెలుగుతూ ఉన్న చక్రాన్ని చూచి దుర్వాసుడు భయంతో కంపిస్తూ తన ప్రాణాల్ని కాపాడుకోవటానికి పరుగులెత్తడం ప్రారంభించాడు. చక్రం తరుముకొని వస్తుంటే దుర్వాసుడు భూమండలమంతా తిరిగాడు. కానీ ఎవ్వరూ రక్షించలేకపోయారు. ఇంద్రుడు మొదలైన ద్వారపాలకులు, వశిష్ఠాదులైన ఋషులు, బ్రహ్మరుద్రాదులు కూడా తమ వల్ల కాదన్నారు. దుర్వాసుడికి దిక్కు తోచలేదు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి ఇరవై ఐదవ అధ్యాయం సంపూర్ణం. అవతార నిర్ణయం. తుదకు వైకుంఠం వెళ్ళి విష్ణుమూర్తిని ప్రార్థించ ప్రారంభించాడు. ఓ జగద్రక్షక, బ్రాహ్మణ శరణ్య, మధుసూదన, సుదర్శనాయుధం బారి నుంచి నన్ను కాపాడు. ఓ సర్వవ్యాపక, కోటి సూర్య ప్రకాశమానమైన చూడటానికి అలవి కాని నీ సుదర్శనాయుధం నన్ను చంపటానికి వస్తోంది. దానిని వారించు. నీ భక్తాగ్రగణ్యుడైన అంబరీషునికి శాపమిచ్చిన పాపాత్ముణ్ణి నేను నిన్ను శరణు వేడుకుంటున్నాను, నన్ను కాపాడు. పూర్వం భృగు మహర్షి నిన్ను రొమ్మున తన్నగా దానిని ఓర్చుకున్నావు. ఈ విధంగానే నా తప్పును క్షమించు అంటూ మొరపెట్టుకున్నాడు. అప్పుడు శ్రీమన్నారాయణుడు మందహాసంతో, ఓ మునీంద్ర, బ్రాహ్మణులంటే నాకు ప్రాణం. అందులోనూ తపస్సాలలో గొప్పవాడవైన నిన్ను గూర్చి చెప్పవలసింది లేదు. నీవు సాక్షాత్తు శంకరుడవు. నీవు బ్రహ్మరూపధారివి. నీ ముఖం చాలా భయంకరంగా ఉంది. వేలుపులను విప్రులకును సజ్జనులకును గోవులకును మేలు చేసే నిమిత్తమే నేను అవతారాలు దాలుస్తుంటాను. ఓ తాపసోత్తమ, నీవు చాలా నీచమైన పని చేశావు. నిష్కారణంగా అంబరీషునికి శాపమిచ్చావు. అతడు అన్ని ప్రాణులలోనూ నన్ను చూస్తుంటాడు. శత్రువులకు కూడా అపకారం చెయ్యడు. అటువంటి వానిని నిందించావు. అతడు నిన్ను వేడుకున్నా నీవు శాంతించలేదు. నీ వలన భయపడి అతడి హృదయంలో ఉన్న నన్ను శరణు పొందాడు. నీవు తనకిచ్చిన శాపం నేను ధరించి దశావతారాలెత్తటానికి నిశ్చయించుకున్నాను. నీవతనిని పది జన్మలెత్తుతావని అన్న మాట కూడా అతనికి వినపడలేదు. నా మీదనే మనసుంచి తన దేహాన్ని కూడా మరిచిపోయాడు. అతని హృదయ కమలంలో ఉన్న నేను అతని చెవి రంధ్రముల వల్ల అగుదురుగాక అన్న మాట విన్నాను. నీ శాపం వృధా కాకూడదు, నా భక్తునికి కీడు కలగకూడదు. అందువల్ల నీవిచ్చిన శాపం నాకే అనుకున్నాను. నీవు శాపం ఇవ్వటానికి నోరు తెరవగానే చక్రాన్ని ప్రయోగించాను. దానిని అతడే వారించ సమర్థుడు. నీవు పోయి అంబరీషుని శరణువేడు. నీ శాపం ప్రకారం చేపరూపం మత్స్యావతారం దాల్చి శంభుడనే రాక్షసుని సంహరిస్తాను. తాబేలు రూపం కూర్మావతారం పొంది మందర పర్వతాన్ని భరిస్తాను. వరాహ రూపం ధరించి లోకకంటకుడైన హిరణ్యాక్షుని చంపుతాను. అటు మనిషిని ఇటు జంతువుని కాకుండా నరసింహ అవతారమెత్తి హిరణ్యకశిపుని వధిస్తాను.
మరుగుజ్జువాడినై వామనావతారం ఎత్తి బలిచక్రవర్తి గర్వాన్ని హరిస్తాను. జాలిలేని బ్రాహ్మణుడిగా పరశురామావతారం పుట్టి కసాయివాడిలా రాజులందరినీ నరుకుతాను. ఆత్మజ్ఞానం లేని క్షత్రియుడిగా పుట్టి రామావతారం ఎత్తి రావణుణ్ణి చంపుతాను. రాజ్యార్హత లేని రాజుగా కృష్ణావతారం ఎత్తి మహాపాపాత్ముడైన కంసుని దునుమాడుతాను. కలియుగంలో పాపాత్ముల్ని మోహింపచేసే నిమిత్తం పాషాండ మత బోధనార్థం బుద్ధుడవుతాను. పదహారవ కలియుగంలో బ్రాహ్మణ శత్రువుల్ని చంపటానికి కలి అవతారం ఎత్తుతాను. ఈ విధంగా పది అవతారాలు ఎత్తి నీవిచ్చిన శాపాన్ని సఫలం చేస్తాను. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి ఇరవై ఆరవ అధ్యాయం సంపూర్ణం. ఇరవై ఏడవ అధ్యాయం అంబరీశుని ఉదాత్తత. నీవు శాపమనే వంకతో అంబరీషునికిచ్చిన వరం ఆనందదాయకం. దీనివల్ల నాకెటువంటి ఆయాసము కలగదు. వేదవాక్కు వంటి నీ వాక్కును యథార్థం చేయుట కొరకు నేనే ఈ పది జన్మలను ఎత్తుతాను. లేకపోయినట్లయితే బ్రాహ్మణునికి మర్యాద లేకుండా పోతుంది. నీవు వెంటనే రాజు దగ్గరకు వెళ్ళు. తన నిమిత్తం నీకింత ప్రాణాంతక కష్టం వచ్చిందని, అందువల్ల బ్రాహ్మణుడయ్యానని ఎంతో విచారిస్తున్నాడు. నీవు వెంటనే అంబరీషుని దగ్గరకు వెళ్ళినట్లయితే అతనికి మేలు జరుగుతుంది అన్నాడు. శ్రీమన్నారాయణుని మాటలు ఆలకించిన దుర్వాసుడు స్వామికి అనేక మార్లు నమస్కారాలు చేసి సుదర్శనాయుధం తరుముకుని వచ్చి ఉండగా బ్రాహ్మణులతో పరివేష్టింపబడి ఉన్న అంబరీషుని దగ్గరకు చేరుకున్నాడు. కోటి సూర్య సమాన తేజంతో వెలుగుతూ తన దగ్గరకు వచ్చిన మునీంద్రుల వారిని అంబరీషుడు చూచి నమస్కరించి అతనిని వెన్నంటి వచ్చిన విష్ణు చక్రాన్ని చూచి, ఓ సుదర్శనమా, ఆర్తుడై ఉన్న ఈ మునీంద్రుల వారు చంపదగిన వారు కాదు. అతనిలో ఉన్న దోషాలు మన్నించి అతనిని కాపాడు. మిక్కిలి క్రౌర్వంతో అతనిని చంపవద్దు. రక్షించమని నన్నును శరణాగతుడైన మునిని కాపాడు అంటూ దుర్వాస మునీంద్రుని కౌగిలించుకున్నాడు. తర్వాత అంబరీషుడు దుర్వాస మునీంద్రుని తన మరుగుకు పంపి తాను ధనుర్ధారియే అరదిగులు విడిచిపెట్టి ఆ సుదర్శనాయుధానికి ఎదురుగా నిలబడ్డాడు. ఆ విధంగా అంబరీషుడు చక్రాయుధానికి ఎదురు నిలిచి ఆ ఆయుధాన్ని చూచి తన మనోగత భావాన్ని వివరింపసాగాడు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి ఇరవై ఏడవ అధ్యాయం సంపూర్ణం. ఇరవై ఎనిమిదవ అధ్యాయం సుదర్శన స్తోత్రం. అంబరీషుడు చక్రాన్ని చూచి విష్ణు భగవానునకు ప్రియమైన ఓ సుదర్శనమా, ఆగు ఆగు, నేను నీకు నమస్కరిస్తున్నాను. ఇతడు వేదం చదువుకున్నవాడు, అందుచేత సంతోషంతో కాపాడు. ఇతనిని చంపుట న్యాయం కాదు. చంపడం తప్పదని నీవు అనుకునేటట్లయితే ఇతని ప్రాణాలకు బదులు నా ప్రాణాలు ఇస్తాను. బ్రాహ్మణవధ మాను. కాకపోయినట్లయితే నాతో యుద్ధానికి సిద్ధపడు. నీవు శత్రువులకు లొంగని భగవంతుని ఆయుధానివి అయినప్పటికీ, నీవు నాకు దైవమైనప్పటికీ నీతో నేను యుద్ధం చేస్తాను.
క్షత్రియుడు ఒకనిని యాచింపకూడదని బ్రహ్మ నిందించాడు. అయినప్పటికీ జగడమెందుకని నేను నిన్ను యాచించాను. నీవు సకల దేవతల కంటే నీ బలం హెచ్చని నేనెరుంగుదును. అయినప్పటికీ నా బాహుబలం నిన్ను యుద్ధానికి పిలుస్తోంది. శ్రీ శ్రీమన్నారాయణుడు ఆదిగా గల వేల్పులందరూ మన ఇద్దరి యుద్ధాన్ని చూస్తారు. నేను నిన్ను కిందికి తోచిన వెంటనే మునీంద్రుణ్ణి వదులుతావు. నీకు ప్రాణాల మీద ఆశ ఉంటే, విష్ణు భగవానుని చేతి అంది ఇంకా కొంతకాలం ఉండాలనుకుంటే నన్ను శరణుజొచ్చిన ఈ మునీంద్రుణ్ణి వదులు అని అంబరీషుడు అన్నాడు. ఆ మాటలకు సుదర్శనం ఎంతో ఆనందించినప్పటికీ అతనిని పరీక్షించాలనే ఉద్దేశంతో కోపాన్ని నటిస్తూ, ఓ అంబరీష, నేను మధు కైటభుల్ని చంపాను. చంపటానికి సాధ్యం కాని రాక్షసులెందరినో చంపాను. ఈ దుర్వాసుని చంపటం ఎవరి తరం కాదు. అతడు నిన్నీ దశకు తెచ్చాడు. నేను బ్రహ్మశంకరుల తేజస్సులు భరించాను. ఇతరులు నన్ను కన్నెత్తి చూడలేరు. బ్రహ్మ రుద్ర తేజాలను మీరిన నన్ను కేవలం క్షత్రతేజం కలిగిన నీవు నన్నేమి చెయ్యలేవు. బలవంతులైన పగవారితో సంధి చేసుకోవటం మంచిది. నీవు మూర్ఖత్వంతో మంచి చెడ్డలు ఆలోచించకుండా పోరుకు సమకట్టావు. నీవు హరిభక్తుడవని నీవన్న మాటలకు ఇంతవరకు సహించాను. అనవసరంగా ప్రాణాలు పోగొట్టుకోవడం మంచిది కాదు అన్నాడు. ఆ మాటలు విన్న అంబరీషుడు కోపంతో, ఓ సుదర్శనమా, నా దేవుని సమాధానానివని ఇంతవరకు నిన్ను వేడుకున్నాను. లేకపోతే నా బాణాలతో ఎప్పుడో నిన్ను ముక్కలు ముక్కలు చేసి ఉండేవాడిని. క్షత్రియుల ధర్మం ఏమిటో తెలుసుకోకుండా మాట్లాడుతున్నావు. శరణన్న వారిని విడిచిపెట్టడం మా వంశంలో లేదు. బ్రాహ్మణుల మీద, స్త్రీల మీద, గోవుల మీద ఇంతవరకు నేను బాణం ప్రయోగించలేదు. నీవు నాకు దైవంతో సమానం. అందుచేత ఇంతవరకు సహించాను. నీవు దేవతత్వాన్ని విడిచిపెట్టి క్షత్రియ ధర్మానికి సిద్ధపడ్డావు. బలాబలాలు తేల్చుకుందాం, యుద్ధానికి రా అంటూ బాణం తీసి సుదర్శనం మీదికి వాడి అయిన బాణాలు వదిలాడు. అప్పుడు సుదర్శనుడు దేవరూపం ధరించి, రాజా, నిన్ను కాపాడమని శ్రీమన్నారాయణుడు నన్ను పంపించాడు. నిన్ను శరణుజొచ్చిన ఆ మునిని విడిచిపెడుతున్నాను అంటూ కాళ్ళ మీద పడ్డాడు. అంబరీషుడు నొచ్చుకుంటూ సుదర్శనుణ్ణి లేవనెత్తి, నీకు నాకు ఏనుగుకు దోమకు ఉన్నంత భేదం ఉంది. నీ చేతిలో మరణించటానికే యుద్ధానికి దిగాను. రాక్షస సంహారివి, నీ బలం నాకు తెలియకపోలేదు. విష్ణు అంశ నీలో ఉంది. నీకు నమస్కారం, నన్ను కరుణించు అంటూ సాష్టాంగపడ్డాడు. సుదర్శనుడు అంబరీషును లేవనెత్తి నీకు మేలు కలుగుతుంది అంటూ దీవించి అదృశ్యమయ్యాడు. అంబరీషుడు చేసిన ఈ సుదర్శన స్తోత్రం చాలా గొప్పది. దీనిని చదివినప్పటికీ వినినప్పటికీ ఇహపర సుఖాలు ప్రాప్తిస్తాయి అని అత్రి మహర్షి వివరించాడు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి ఇరవై ఎనిమిదవ అధ్యాయం సంపూర్ణం. ఇరవై తొమ్మిదవ అధ్యాయం ద్వాదశి పారాయణ మహిమ. విష్ణుచక్రం అంతర్ధానమైన తర్వాత అంబరీషుడు పాపరహితుడైన దుర్వాస మునీంద్రునికి సాష్టాంగ నమస్కారం చేసి తర్వాత, మునీంద్ర, పాపటడుగులలో పడిపోతూ ఉన్న గృహస్థుడనైన నన్ను మన్నించి నా అతిథి సత్కారాలు స్వీకరించు. మీరు తిరిగి నా గృహానికి రావటం వల్ల నేను రక్షించబడ్డాను. నన్ను కాపాడటానికి వచ్చారే కానీ వేరు కాదు. ప్రపంచాన్నంతటినీ వెరపించే తమకు భయమెక్కడిది? భయమనే నెపంతో నన్ను కాపాడటానికి మరల మా ఇంటికి వచ్చారు. మరల దర్శనమిచ్చి ప్రాణదానం చేశారు అంటూ ఉన్న అంబరీషుని దుర్వాస మునీంద్రుడు కౌగిలించుకుని ఆనందంలో, ఓ రాజా, ప్రాణదాత తండ్రి అనబడతాడు.
నీవు నా ప్రాణాలు రక్షించావు కాబట్టి నీవు నాకు తండ్రివి. నేను నీకు నమస్కరించినట్లయితే నీకు కష్టాలు ప్రాప్తిస్తాయి కాబట్టి నమస్కరించకూడదు. నిన్ను శ్రమ పెట్టినందుకు తగిన ఫలితం అనుభవించాను. నా కష్టాన్ని బ్రాహ్మణ శక్తి కల నీవు తీర్చావు. నీతో నిస్సంశయంగా భోజనం చేస్తానని అతనితో కలిసి భోజనం చేశాడు. ధర్మజ్ఞుడైన దుర్వాసుడు దయాళుడును ధర్మములు ఎరిగిన వాడు విష్ణు భక్తుడైన అంబరీషుని పరీక్షించాలని ఈ ప్రయత్నం చేసి అతని భక్తిని నిరూపించి అతనిని పొగిడి వెడలిపోయాడు. కార్తీకమున హరిబోధిని యగు ద్వాదశి సకల యజ్ఞాల ఫలం ఇస్తుంది. సకల దానాల ఫలితాన్ని ప్రసాదిస్తుంది. పుణ్యతీర్థాలన్నింటా స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. ఎవరు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉపవాసం చేసి రాత్రి జాగారం చేసి ద్వాదశి నాడు బ్రాహ్మణులకు దానాలు చేసి భక్తితో పారాయణ చేసినట్లయితే అతని సకల పాపాలు నశిస్తాయి. కార్తీకంలో శుక్లపక్షంలో విష్ణువల్లభయైన ద్వాదశి ఇంచుకంత ఉన్న ఉత్తమ లోకాలు పొందగోరే విష్ణు భక్తులు ద్వాదశిని విడవకుండా పారాయణ చేయాలి. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు చేసిన దానం పారాయణం మహాఫలం ఇస్తుంది. ఈ ఉపాఖ్యానం శ్రద్ధాభక్తులతో వినిన వారు అన్ని పాపాల నుండి తొలగిపోయి పుత్ర పౌత్రాదులతో సకల సుఖాలు అనుభవించి ఉత్తమగతిని పొందుతారు అని అత్రి మహర్షి అగస్త్యునకు వివరించాడు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి ఇరవై తొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం. ముప్పైవ అధ్యాయం కార్తీక వ్రత ఫలం. ఋషులంతా సూత మహాముని చెప్పిన పవిత్రమైన మాధవుని మహాత్మ్యం విని కార్తీక వ్రత మహిమ వినాలని కుతూహలంతో, ఓ మహాత్మా, మేము కార్తీక వ్రత మహిమ వినగోరుతున్నాము. కలియుగంలో పాపపుట ఆలోచన కల వారికిని, రోగంతో నిండిన వారికిని, సంసార సముద్రంలో మునిగిన వారికిని ఆయాసం లేని ఉత్తమగతి ఏది? అన్ని ధర్మాలతోనూ మోక్ష సాధనమైన ముఖ్య ధర్మం ఏది? అధిక ఫలాన్ని ఎవరిస్తారు? ఏమి చేయటం వల్ల మోహం తొలగిపోతుంది? సులభంగా ఉత్తమగతి ఎలా లభిస్తుంది? చెప్పమని కోరుతున్నాము అన్నారు. వారి మాటలు విన్న సూతుడు, ఓ మునులారా, మీరు మంచి విషయాన్ని అడిగారు. గోవిందుని చరిత్ర చెప్పమంటున్నారు. మానవ శ్రేయాన్ని కోరిన మీ ప్రశ్నలు ఉదాత్తాలు. ఈ ప్రశ్నల వల్ల మీరు లోకోపకారులయ్యారు. అందువల్ల ఎక్కువ దక్షిణలిచ్చే యాగాలు చేయటం వల్ల ఎంత ఫలితం కలుగుతుందో, తీర్థస్నానం చేయటం వల్ల ఎంత ఫలితం కలుగుతుందో అంత ఫలితాన్ని మీరు పొందుతారు. శ్రీమన్నారాయణుకి ప్రీతి కలిగించేది అత్యుత్తమమైన కార్తీక వ్రతాన్ని గురించి చెప్తాను, వినండి. దానిని గురించి చాలా విస్తారంగా చెప్పబడి ఉంది. అదంతా నేను వర్ణించలేను, సంక్షిప్తంగా చెబుతాను. విష్ణు చరిత్రాన్ని వినగోరేవారు సంసార సాగరాన్ని నుంచి తప్పించుకుంటారు. సూర్యభగవానుడు తులారాశిలో ఉండగా కార్తీకంలో నారాయణుని భక్తితో పూజించుట, స్నాన దాన జప పూజలు, నేతి దీపాలు వెలిగించటం చేయటం వల్ల జన్మాంతరార్జితాలైన సకల పాపాలు హరిస్తాయి. సూర్యుడు తులారాశి యందు ప్రవేశించిన మొదలు విష్ణుభక్తి పరాయణుడై ఎవరు నెలంతా కార్తీక వ్రతం చేస్తారో వారు జీవన్ముక్తులు అనబడతారు. ఈ వ్రతాన్ని చేయని వాళ్ళు నరాధములు అనబడతారు. కార్తీక మాసం రాగానే కావేరీ నది స్నానం చేసిన వాడు వేల్పుల చుట్టుముట్టి కొనియాడబడుతూ ఉండగా వైకుంఠాన్ని పొందుతాడు.
ఏ నదిలో స్నానం చేసినా ఈ ఫలితం వస్తుంది. నెలలన్నింటిలోనూ కార్తీక మాసం అత్యుత్తమం. వ్రతాలన్నింటిలోనూ కార్తీక వ్రతం గొప్పది. పాపాత్ములు వ్రతాలు చేయటమే అరుదు. వారికి వ్రతం చేయటం వల్ల ఫల కలిగే ఫలమే అరుదు. ఈ నెలలో దీపదానం, కంచుపాత్ర దానం, విష్ణు ఆలయాన దీపమాలలు వెలిగించటం, ఫలాలు, ధనం, ధాన్యం, గృహం దానం చేయటం వలన విశేష ఫలితాన్ని ఇస్తాయి. దరిద్ర ధనిక భేదాలు లేకుండా ప్రతి వారు విష్ణు ప్రీత్యర్థం కార్తీక మహత్యం వింటే ఎక్కువ పుణ్యం కలుగుతుంది. పాపాలన్నీ నశించి ఎక్కువ ఫలితం సమకూరుతుంది. ఈ అధ్యాయం విన్నవారు ఇహపర సౌఖ్యాలు రెంటినీ పొందుతారు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి ముప్పైవ అధ్యాయం సంపూర్ణం. ఇది శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న శ్రీ కోదండరామకృష్ణయ్య పండిత ఏలూరి సీతారామ విరచిత శిష్ట వ్యావహారిక భాషోక్త శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్మ్యం. శుభం భూయాత్. ఇది శ్రీమత్ కోదండరామార్పణమస్తు. హరి ఓం. శ్రీ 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 స్వస్తి.